Hi hello, welcome back to my channel Mini Collection. Mini కలెక్షన్స్లో మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసుకొని ఆర్డర్స్ అయితే ఇవ్వండి. తప్పకుండా మినీ కలెక్షన్కి అయితే లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుంది, బెల్ అన్ని ఆల్ అని క్లిక్ చేసి నోటిఫికేషన్ వస్తుందండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కాస్ట్తోని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి. Big size locket, C Z stones and white stones, మిడిల్లో వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ స్టోన్ అయితే ఉందండి. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా అయితే ఉన్నాయండి. అలాగే మినీ కలెక్షన్కి అయితే చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. మీ కామెంట్స్ అయితే నేను తప్పకుండా చదువుతాను. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉందండి. పైన మేకింగ్ చేసుకోవడానికి కూడా హోల్స్ అయితే ఉన్నాయి. మీరు ఇది పిస్తా గ్రీన్ కలర్ స్టోన్ ఉంది కదండి, ఏవైనా సరే స్టోన్ కమ్మలు కానీ లేదంటే ఏవైనా సరే కమ్మలు అయితే దీనికి వస్తాయండి. కమ్మలు అయితే ఇవ్వలేదు దీనికి. ఈ లాకెట్ ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మేకింగ్ చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. గుట్టపూసలు వేసి ఇస్తాము. గుట్టపూసలకు వచ్చేసి మీకు ట్వంటీ టు థర్టీ రూపీస్ అయితే అవుతాయండి. ఇవి ఎక్కువ ఉన్నాయంటే వాటిని బట్టి మేము ఎక్కువ తీసుకుంటామన్నమాట. మీకు ఫోర్ ఫైవ్ సిక్స్ అలా ఉన్నాయంటే దాన్ని బట్టే కా చార్జ్ చేస్తామండి గుట్టపూసలు వేయడానికి. ఓకే, ఇది సింగిల్ పీసే ఉందండి. సింగిల్ పీసే ఉంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసి వెంటనే అయితే తీసుకోండి. ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి క్వాలిటీ అండి. ఇవి వచ్చేసి గేజ్ వైర్ అండి. గేజ్ వైరు ఇవి ఇవైతే టూ ఉన్నాయండి. ఇవైతే టూ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. గేజ్ వైర్ అండి. గేజ్ వైరు ఇలా వస్తుందండి. మీరు ఏదన్నా చైన్ లాగా మేకింగ్ చేసుకునే వాళ్ళకైతే గేజ్ వైర్ గురించి అయితే తెలుస్తుందండి. తెలియని వాళ్ళకైతే మీరు వీడియోస్ చూసి ఆర్డర్ తీ వీడియోస్ చూసి ఐటమ్ తీసుకోండి. ఇది గేజ్ వైర్ అండి. వైర్ అనమాట, కట్టుతీగ కాదు, గేజ్ వైరు. వైర్ ఇలానే ఉంటుందండి. ఇలా ఉంటుంది. మనం beads యాడ్ చేసుకొని లాస్ట్లో హుక్కు పెట్టుకొని కూడా ఇక్కడ లాక్ చేసే beads అయితే ఉంటాయన్నమాట. ఆ బీడ్స్తో మనం ఇక్కడ లాక్ చేసుకొని హుక్కు పెట్టేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. ఓకేనా? ఇవి ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫార్టీ రూపీస్ అండి. ఫార్టీ రూపీస్ ఇది. టూ అయితే ఉన్నాయండి. ఇంకా ఉన్నాయా లేవా తెలీదు, ఉన్నవైతే చూపిస్తున్నానండి. ఎక్కువ కావాలి అంటే చెక్ చేస్తాను. టూ పీస్ టూ పీస్ అయితే ఉన్నాయండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. టూ పీస్ ఉన్నాయి. ఇది అష్టలక్ష్మి లాకెట్ అండి. ఇలా వస్తుందన్నమాట. మీరు బ్లాక్ beads కానీ లేదనుకోండి స్పిన్నర్స్కైనా యూస్ చేసుకోవచ్చు. కింద వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉన్నాయండి. ఇలా హోల్స్ ఉంటాయి. టూ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. నక్షి పాలిషింగ్లో వస్తుంది. టూ పీస్ అవైలబుల్ ఉన్నాయి. వన్ నైంటీ రూపీస్ పడుతుందండి. వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ పీస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇది కూడా మంచి బ్యూటిఫుల్ లాకెట్ అండి. చుట్టూ అయితే సీజర్ స్టోన్స్ వచ్చాయన్నమాట. సీజర్ స్టోన్స్, ఇంకో వేరే స్టోన్స్ అంటారండి, నాకు అంతగా ఐడియా లేదు, సీజర్ స్టోన్సే అంటున్నాను. స్టోన్స్ అయితే షైనింగ్ ఇలా ఉంటుందండి. కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయండి. ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి అటాచ్ చేసి ఉందండి, అటాచ్ చేసింది. మీకు ఇక్కడ సైడ్కి అయితే హోల్స్ ఇచ్చారండి. టూ హోల్స్ ఇచ్చారు మేకింగ్ చేసుకోవడానికి. లాకెట్ అయితే చాలా సూపర్గా ఉందండి. కమ్మలు కూడా చాలా బాగున్నాయండి. మరీ పైకి రాకుండా కిందికి ఇచ్చారనమాట. చాలా బాగుందండి. గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుందండి ఐటమ్ అయితే. మీరు ఎవరైనా సరే ఈ ఐటమ్ తీసుకున్న తర్వాత దీని గురించి అయితే చెప్తారండి, ఐటమ్ చాలా బాగుందని. చాలా సింపుల్గా చాలా బాగుందండి. క్వాలిటీ మంచి క్వాలిటీ అండి. ఇది యాక్చువల్గా మ్యా విక్టోరియా పెండెంట్స్ అండి ఇవి, వీటి కిందకి వస్తాయన్నమాట. Three ninety nine rupees plus shipping extra. Single పీసెసే ఉంటాయండి. ఏవైనా సరే కలర్కు ఒక లాకెట్ మాత్రమే ఉంటుందన్నమాట. వీటిలో కలర్స్ చేంజ్ వస్తాయి. కాకపోతే ఇదైతే స్టాక్ ఉంది, ఇది చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి. ఇయర్ రింగ్స్ ఇలా మనకు కింద డ్రాప్ షేప్ లాగా వేసుకోవడానికైతే ఇలా ఉందండి. ఇలా ఉన్నాయన్నమాట. ఇలా వస్తుందండి. కలర్ వచ్చేసి మనకు గ్రీన్ కలర్ ఉంటుంది, గోధుమ కలర్లో ఉంటుంది. And pink colour, green colour. ఏవేవి వేశారు? మల్టీ ఒకటి వేశారు. అరే రే, మల్టీ ఒకటి ఉంది. ఇవి టూ పేర్స్ ఉన్నాయి. వన్ టూ వన్, ఒక్క నిమిషం అండి, నేను చెక్ చేసుకొని చెప్తాను. ఇలా ఉన్నాయండి. మీరు కింద ఏవైనా సరే బీడ్స్కు కొత్తిమీరతో మేకింగ్ చేసుకొని డ్రాప్ షేప్ లాగా వేసుకోవచ్చు. మన దగ్గర అయితే beads అవైలబుల్ లేవండి. ఉన్నా ఉన్నా కూడా కావాలి అంటే ఇస్తాము. మీరు కొత్తిమీరతో మేకింగ్ చేసుకొని జంపరింగ్స్కైనా సరే, లేదనుకోండి కొత్తిమీరతోని రౌండ్గా మేక్ చేసి వేసుకోవచ్చు డ్రాప్ షేప్వి. ఏవైనా సరే beads అయితే కింద మేకింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. లేదనుకోండి మనకు బుట్టలాగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఐటమ్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇలా ఉంటుందండి. ఇందులో వచ్చేసి pink and white colour and green multi colour ఉందండి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో అన్నీ కూడా టూ టూ పేర్స్ ఉన్నాయండి. టూ టూ పేర్స్ ఉన్నాయి. వన్ పేర్ కాస్ట్ చెప్తాను. ఇది మీకు హోల్సేల్ కాస్ట్లో అయితే ఇస్తున్నామండి. మీకు వన్ పేర్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. నైంటీ నైన్ రూపీస్ అండి వన్ పేర్ అండి. Pink one pair ninety nine rupees and white one pair ninety nine rupees. మీకు ఏది కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. టూ టూ పేర్స్ అయితే ఉన్నాయండి అన్నీ కూడా.
వీటికి ఏవైనా సరే beads మీరు కింద హ్యాంగింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ నుంచి మనం హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. beads అయితే క్వాలిటీ వచ్చేసి మంచి క్వాలిటీ అండి. ఇవైతే మీకు one twenty one thirty rupees pair అలా పడతాయండి. Wholesale ప్రైస్లో అయితే ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. వీటికైతే స్క్రూస్ లేవు. మీకు ఎవరైనా ఐటెం బుక్ చేసుకుంటే ఒకసారి గుర్తు చేయండి, మా దగ్గర రబ్బర్ అవైతే ఉన్నాయి, ఇస్తామండి. ఎందుకంటే ప్యాకింగ్ చేసేటప్పుడు ఇలానే డైరెక్ట్ వేసేస్తుంటారు. మీరు ఒకసారి జస్ట్ కింద కామెంట్ పెట్టేసేయండి, ఇవి ఇవి కావాలి అనేసి పెట్టేస్తే మేము చూసుకొని వేసేస్తాం. క్వాలిటీ వచ్చేసి మంచి క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ. మేము Wholesale ప్రైస్లో ఇస్తున్నామండి, Wholesale ప్రైస్ ఇస్తున్నాము. వీటి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు one twenty one thirty rupees pair పడుతుందండి. కింద డ్రాప్ షేప్కి కూడా beads ఇవ్వమన్నా మేము మేకింగ్ చేసుకుంటామంటే beads కూడా ఇస్తామండి. మన దగ్గర వచ్చేసి beads మేకింగ్ చేసి అయితే లేవన్నమాట కిందికి హ్యాంగింగ్ చేసుకోవడానికి. ఎవరికైనా ఈ ఐటెం నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకుండా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి కంటి అండి. కంటిలో వీటిలో అయితే ఎక్కువ లేవండి. One two three four five five మాత్రమే ఉన్నాయండి. ఫైవ్ మాత్రమే ఉన్నాయి. ఎట్లా అంటే అట్లా జరుగుతుందనమాట. ఇలా అంటే ఇలా, ఎలా అన్నా సరే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్కు పెట్టుకోవడానికి అయితే లేదండి. మనం డైరెక్ట్ మేకింగ్ చేసుకొని మెడకు పెట్టేసుకుంటే మనకు కిందికి రాకుండా ఉంటుందండి. అసలు కిందికి రాదనమాట. ఎందుకంటే నేను యూస్ చేస్తున్నాను కదా, ఇంతకుముందు వేరే వీడియోలో కూడా మనం మేకింగ్ చేయించి కూడా వేరే వాళ్ళకి ఇచ్చామండి. ఇవి లాకెట్ వేసి ఇచ్చామన్నమాట. రా మెటీరియల్ కావాలని అడుగుతున్నారు, ఇది అందుకనేసి ఇది మేము ఇస్తున్నామండి. ఇది మీకు సింగిల్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అండి. మంచి క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందండి. ఫ్లెక్సిబిలిటీ మీకు ఇక్కడ మేకింగ్ చేసుకోవడానికి అయితే ఇలా ఇచ్చారండి. మీరు ఏవైనా సరే beads అయినా సరే వేసుకోవచ్చు, లేదనుకుంటే గుట్ట పూసలైనా సరే వేసుకోవచ్చు. మిడిల్లో ఇలా లాకెట్ వేసుకోవడానికి అయితే ఆప్షన్ ఉంది. మీరు పూసలు వేసుకున్నా సరిపోతుంది. ఏదైనా సరే మీకు లాకెట్ బిగ్ సైజ్ హో ఉందనుకోండి, దానికి ఇక్కడ నుంచి వేసుకోవచ్చు. లేదనుకోండి డిటాచబుల్ లాకెట్ని కొంచెం అడ్జస్ట్ చేసి వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇది మీకు సింగిల్ పీ సింగిల్ పీస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఫైవ్ ఫైవ్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఫైవ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. మనకి థ్రెడ్ చైన్ కూడా అవసరం లేదండి. జస్ట్ మనకు మెడకు పెట్టేసుకున్నామంటే కదలకుండా ఉంటుంది. మనకు మెడకి ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇది ఫ్లెక్సిబిలిటీ అండి, ఎటు అయినా సరే ఇలా జరుగుతుంది. ఇట్లా కూడా చేసుకోవచ్చు. మరీ అట్లా అనేసి దగ్గర కనకుండా కొద్దిగా ఇట్లా అంటే సరిపోతుంది. ఇట్లా పెట్టేసుకున్నా సరిపోతుంది ఇలా. ఓకేనా? వన్ ట్వంటీ రూపీస్ అండి.
ఇది ఎలిఫెంట్ లాకెట్ ఉందండి. ఎలిఫెంట్ లాకెట్ సింగిల్ పీసే ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి కూడా కింద మేకింగ్ చేయించడానికి హోల్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ అండి. పైన కూడా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయి. సింగిల్ పీస్ ఉందండి. సింగిల్ పీస్ ఉంది ఎలిఫెంట్ది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. మీరు ఇది కూడా దీనికి హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. మీరు ఇది కూడా ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హ్యాంగ్ చేసుకొని వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇది లక్ష్మీదేవి లాకెట్ అండి. క్వాలిటీ వచ్చేసి నక్షి క్వాలిటీ అండి. నక్షి పాలిషింగ్ ప్రీమియం క్వాలిటీ అండి. ఇంతకుముందు మనం చూపించాం కదా, వన్ టెన్కి అలా ఇచ్చాం కదా, అది కాకుండా ఇది మంచి క్వాలిటీ అనమాట. ఇలా ఉంటుంది. మిడిల్లో వచ్చేసి పింక్ స్టోన్ అండ్ గ్రీన్ స్టోన్తో అయితే టూ పీస్ ఉన్నాయి. ఇవి లాకెట్స్ వచ్చేసి టూ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి స్మాల్ సైజ్ అనమాట. మీకు ఈ లాకెట్ వచ్చేసి వన్ నైంటీ రూపీస్ పడుతుందండి. One ninety rupees single single piece అండి. వన్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇందులో బేబీ పింక్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి అవైలబుల్ ఉందండి. ఇంకొక కలర్ ఏదో ఉంది. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ నైంటీ రూపీస్ అండి. సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి ఇవైతే. నేను ముందు తెప్పించాను కదా వన్ ఫిఫ్టీవి, అవైతే స్టాక్ లేవండి. ఇవైతే కొత్తగా వచ్చాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. గ్రీన్ కలర్ అండి. అష్టలక్ష్మి పెండెంట్ స్మాల్ సైజు. మీరు మేకింగ్ కింద గుట్టపూసలైనా సరే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే త్రీ ఎంఎం సైజు పర్ల్స్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. మీకు సైడ్కి వచ్చేసి హోల్స్ ఉన్నాయండి. ఇలా హోల్స్ ఉన్నాయి, పైన కూడా హోల్స్ ఉన్నాయి. మీరు లాకెట్ లాగా వేసుకోవచ్చు, లేదంటే ఫిక్స్ కూడా చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీరు ఇది కూడా కంటికి ఇలా వేసుకోవచ్చు అండి. కొద్దిగా ఇలా అనుకుంటా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇదైతే. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఐటమ్ ఉందండి, చూపిస్తాను. ఇది వచ్చేసి సింగిల్ సింగిల్ లాకెటే ఉందండి. సింగిల్ లాకెట్ విత్ కమ్మలు ఉన్నాయండి. మీకు ఇలా డ్రాప్ షేప్ లాగా వస్తుందన్నమాట. పికాక్ లాగా ఇలా వస్తుంది drop shape. C Z stones, white stones, pink pink colour stone అయితే వస్తుంది, రూబీ స్టోను. కమ్మలు కూడా చాలా పెద్దగా వచ్చాయండి. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి ఎలాంటి హుక్కు కానీ ఏది కానీ ఇవ్వలేదన్నమాట. మేకింగ్ చేసుకోవడానికి సైడ్కి అయితే హోల్స్ ఇచ్చారండి. మీరు బే బీడ్స్కైనా వేసుకోవచ్చు, లేదంటే మీరు స్పిన్నర్స్కైనా సరే వేసుకోవచ్చు అనమాట. బ్లాక్ బీడ్స్ కూడా అటాచ్ చేసుకోవచ్చు అండి. కమ్మలు అయితే చాలా పెద్దగా ఉన్నాయండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది మీకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇదైతే చాలా బాగుంది. కమ్మలు అయితే చాలా పెద్దగా వచ్చాయి, చాలా బాగుందండి. Locket with ear rings.
ఇందాక లాకెట్ చెప్పాను కదండి మీకు, అది ఎక్కడైనా సరే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ప్లస్సే ఉంటుందండి ఈ లాకెట్ అయితే. ఎందుకంటే ఇది క్వాలిటీ వేరుందనమాట, డిఫరెంట్ ఉంది. క్వాలిటీ అయితే చాలా పెద్దగా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా వచ్చాయండి. అండ్ ఇది షైనింగ్ beads అండి, డ్రాప్ షేప్ షైనింగ్ beads ఇలా ఉంటాయి. ఇవైతే డ్రాప్ షేప్ అండి. మీరు మిడిల్లో ఏవైనా గోల్డ్ బాల్స్ అయినా సరే, ఇంకా వేరే ఏవైనా సరే అటాచ్ చేసుకొని మీరు నెక్ వరకు అయినా సరే మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. మధ్యలో అయితే పైప్ లాగా కూడా వేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు, చూపిస్తానండి మీకు. ఇవి ఉన్నాయి కదండి, వీటిలాగా వేసుకోవాలన్నమాట. వీటిలాగా వేసుకోవాలి. మధ్యలో దీనికి ఇక్కడ స్ప్రింగ్ ఇచ్చారు కదా, సిల్వర్ కలరు. మీరు వీటి మధ్యలో ఏవైనా సరే యాడ్ చేసుకొని మాలలాగా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే నాది షార్ట్ వీడియో ఉందండి, త్రీ స్టెప్స్ మాలలాగా కూడా చేసుకోవచ్చు. ఇది ఇది గ్రీన్ కలర్ అండి, bottle green colour and baby పింక్లో ఇలా షైనింగ్ అయితే వస్తుందండి. టూ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి, టూ కలర్స్లో టూ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు వన్ లైన్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి, ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. డ్రాప్ షేప్ beads అయితే చాలా ఉంటాయండి. ఇది హోల్సేల్లో ఇస్తున్నాము. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం వెంటనే అయితే బుక్ చేసుకోండి. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి అండ్ టూ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మళ్ళీ మనకి ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ రావడానికి అయితే టైం పట్టుద్ది. వీడియో చూస్తే మాత్రం వెంటనే అయితే బుక్ చేసుకోండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. చాలా బాగున్నాయండి. మీకు సీజర్స్లో కానీ వేరే దాంట్లో కానీ మీకు కాస్ట్ చాలా ఎక్కువ పడతాయండి. ఇన్ని beads అయితే రావన్నమాట. ఇవి వచ్చి షైనింగ్ beads అండ్ మోనాలిసా బీడ్స్లో కటింగ్ beads అనమాట. ఎవరైనా రీసేలర్స్ వాళ్ళైతే మీరు సింగిల్ మాలలాగా నెక్ వరకైనా సరే చేసి మీరు నెక్ వరకు చేసి కూడా మీరు రీసేల్ చేసుకోవచ్చు అండి. ఇది రా మెటీరియల్ ఇస్తున్నాము. మేకింగ్ చేసిన ఐటమ్ మేము షార్ట్ వీడియోలో ఉంటుందండి. నైన్ ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీకి అలా సేల్ చేసామండి మేకింగ్ చేసిన ఐటమ్. మేకింగ్ చేయించినందుకు ప్లస్ beads యాడ్ చేసి మేకింగ్ చేయించామన్నమాట. ఇవి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా, ఇంకా ఏమున్నాయి? ఇవి వచ్చేసి ఒపెక్ beads అండి. ఒపెక్ బీడ్స్లో పింక్ లైన్స్ త్రీ ఉన్నాయండి. ఇందులో green colour six lines available ఉన్నాయండి. ఇందులో సిక్స్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. పింక్లో త్రీ లైన్స్ ఉన్నాయండి. And Rin blue, light Rin blue కలర్లో టూ లైన్స్ ఉన్నాయండి. వాటర్ బ్లూ కలర్లో త్రీ లైన్స్ ఉన్నాయి. ఎవరైనా వీడియో చూస్తే మాత్రం మీరు త్రీ లైన్స్ టూ లైన్స్, ఇది కూడా పింక్ త్రీ లైన్స్ ఉన్నాయి. ఇలా తీసేసుకోవాలి అండి. సింగిల్ లైన్ అయితే ఇవ్వము. ఇవి ట్వంటీ రూపీస్ లైన్ అండి, ట్వంటీ రూపీస్ లైన్. ఇవైతే స్టాక్ ఉన్నాయి, ఉన్నాయి అయితే చూపిస్తున్నాను మీకు. పింక్ ఒకటి వచ్చేసి forty forty nine rupees forty nine rupees ఏమో పడుతుందండి. థర్టీ నైన్ ఫార్టీ నైన్ ఉంది. మీరైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేనైతే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని నేను చెప్తానండి. లేదనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకుని అయినా సరే పింక్ కాస్ట్ చూసి నాకు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. త్రీ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో వచ్చేసి.
గ్రీన్ వచ్చేసి మీకు ట్వంటీ రూపీస్ పడుతుందండి. ట్వంటీ రూపీస్ పడుతుంది. సిక్స్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో తీసేయడం అయితే జరుగుతుందండి. మళ్ళీ స్టాక్ వస్తుంది, కొంచెం టైం పట్టుద్ది అనమాట. స్టాక్ అయితే మళ్ళీ వస్తాయి. ఒపెక్ beads అండి. ఒపెక్ బీడ్స్లో మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. త్రీ ఎంఎం సైజ్ అండి. క్వాలిటీ beads అండి. షిప్పింగ్ ఉంటుందండి. బిలో ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే మాత్రం తప్పకుండా ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. అలాగే ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అండి. మినీ కలెక్షన్స్లో మీకు రా మెటీరియల్ కానీ నచ్చినట్లయితే మీరు ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఏదన్నా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకుంటారు. తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి చిన్న కామెంట్ పెట్టండి ప్లీజ్. నా చిన్న రిక్వెస్ట్ అండి. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తాను. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయన్నీ క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తామండి. ఇంకా ఏమన్నా ఉంటే కూడా నేను వీడియోలో అయితే చూపించేస్తాను. ఓకేనా అండి? ఇవాళ వీడియో వచ్చేసి అయితే ఇంతే. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. Thank you అండి. బాయ్.